ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 సంవత్సరం ఆగస్టు 5వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం సాయంత్రం 5 గంటల లోపు ఒక నిజం మీకు తెలుస్తుంది. ఎటువంటి నిజం మీకు తెలియబోతుంది? అలాగే కన్యారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల పరిస్థితులు ఈరోజు దినఫలాల్లో ఏ విధంగా కనిపిస్తున్నాయి? అదేవిధంగా కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, అస్స 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు స్వయంగా ప్రతిభను కలిగి ఉండడమే మాత్రం కాకుండా ఇతరుల ప్రతిభను కూడా వీరు చక్కగా గుర్తించగలుగుతారు. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు, చాలా నిజాయితీగా ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి యొక్క జీవితంలో ఒడిదొడుకులు, సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించి ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ఆగస్టు 5వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు వీరికి చూస్తే కనుక చాలా కాలం నుండి మీ యొక్క స్నేహితులు మీ దగ్గర ఒక నిజాన్ని అయితే దాచి ఉంచారు. అంటే మీ యొక్క స్నేహితుల్లో ఒకరి గురించినటువంటి ఒక నిజాన్ని వారు మీ దగ్గర దాచి ఉంచారు. ఆ విషయాన్ని దాచి ఉంచడానికి కారణం కూడా లేకపోలేదు. అయితే ఆ కారణం వల్ల ఆ విషయాన్ని మీ దగ్గర దాచిపెట్టారు. అటువంటి నిజం మీకు ఈరోజు సాయంత్రం 5 గంటల లోపు తెలిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీకు ఈ విషయం తెలియగానే కొంత మానసికంగా స్ట్రెస్కి మీరు లోనవుతారు. అయినప్పటికీ తర్వాత మీరు స్థిమితపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక కన్యారాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. పని ఒత్తిడి కారణంగా కాస్త తలనొప్పి, నీరసం మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు.
అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈరోజు దినఫలాల్లో ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా మీరు తీసుకుంటారు. అంటే మీ యొక్క కెరియర్కి సంబంధించింది, మీరు ఏ పని చేస్తున్నారో వారైనా సరే, ఏ వృత్తి చేస్తున్న వారైనా సరే, ఏ వ్యాపారం చేస్తున్న వారైనా సరే, ఏ ఉద్యోగం చేస్తున్న వారైనా సరే, ఎటువంటి ఉన్నత చదువులు చదువుకున్న వారైనా సరే, వాటికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో ఆ నిర్ణయం అనేది మీకు చాలా శుభమైన ఫలితాలను అయితే ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు ఉండబోతుంది. ఆ వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో మీరు చాలా మంచి స్థితిలోకి కూడా చేరుకుంటారు. వారితో దీర్ఘకాలం పాటు స్నేహం కొనసాగుతుంది. అలాగే చాలా కాలంగా కమ్యూనికేషన్ మిస్ అయినటువంటి ఒక స్నేహితుడు కానీ స్నేహితురాలు కానీ ఈరోజు వారి యొక్క కమ్యూనికేషన్ మీకు దొరకడం అనేది జరుగుతుంది. అలాగే అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ ఇతరతర వ్యక్తుల ద్వారా మీకు దొరుకుతుంది. అలాగే కన్యారాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు ఒక అప్డేట్ న్యూస్ అయితే మీకు రాబోతుందని చెప్పుకోవచ్చు. అంటే అక్కడ వేకెన్సీ ఉందని, అంటే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని ఎవరో ఒకరు మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు దూర ప్రయాణాలు చేస్తున్నవారు అపరిచిత వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో మాత్రం కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి కన్యారాశి వారు శివారాధన తప్పకుండా చేసుకోవాలి. అలాగే హనుమాన్ చాలీసాను కూడా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం నాడు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ ఆర్థిక పురోగతి కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. చక్కటి శుభప్రదమైన ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క లైఫ్లో మరిన్ని శుభ ఫలితాల కోసం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ప్రతినిత్యం ఆరాధించండి. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు, పేదవారికి దుప్పట్లు, గొడుగులు, పాదరక్షకులు దానంగా ఇవ్వండి. అదేవిధంగా పశుపక్షాదులకు తినడానికి ఆహారం, తాగడానికి నీరు అందించండి. ఇలా చేయడం వలన మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.